పరకాల మండలం మల్లక్కపేట సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాల మరియు కళాశాలను పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు ఆకస్మికంగా తనిఖీ చేశారు.
ప్రజెంట్ ఎయిటీన్ కాలేజీకి సంబంధించి సెవెన్, దాంట్లో బ్రేకప్ సెవెన్ సెవెన్ కాలేజ్ మొత్తం.
సెవెన్కు టూ మెంబర్స్ ఉన్నారు, ఫైవ్ ఖాళీ ఉంది. మీకు వచ్చింది
వచ్చేసి ట్వెల్వ్ మెంబర్స్ ట్వెల్వ్ కూడాను.
నైన్త్ సెవెంతేనా? అన్ని బుక్స్ వచ్చాయా? ఓకే అమ్మా, బాయ్. చేసుకుంటారా?
సార్.
అమ్మా, భోజనం ఎలా ఉంది? రోజు ఉప్మానే పెడతాందా? ఆ? ఏం పెడతారు రోజు? ఆ? రెగ్యులర్గా ఏం కూరలు వాడతారు? మర్చిపోయినా తినేది రోజు. నిన్న ఏ కూర పెట్టిండ్రు? ఆ? ఏంటిది అర్థం కాలే నాకు. వంకాయ. మీరు స్పష్టంగా అంటలేరు. నిన్న సాయంత్రం వంకాయ ఒకటే కూర పెడతారా?
సాంబార్,
సాంబారు, పెరుగు.
దాల్, రసం.
ఆ. జనరల్గా ఎట్లా కాగా?
కర్రీ ఉంటుంది సార్, రసం ఉంటుంది, curd, egg egg or banana at the alternate days.
Egg or banana. Non veg ఏమి ఉండదా?
Non veg monthly ఉంటుంది sir, monthly three times sir.
ఉమ్.
కామన్గా సండే ప్రొవైడ్ చేస్తారు.
ఉమ్.
ఇక్కడ ఈరోజు చికెన్ ప్రొవైడ్ చేస్తున్నారు Wednesday sir.
ఉమ్. అంటే every
Every Wednesday they have chicken.
అంటే మన ఇప్పుడు చికెన్ ఎవ్రీ సాటర్డేనా, ఎవ్రీ సండేనా?
Wednesday sir, every Wednesday.
Wednesday, every Wednesday chicken.
Yes sir,
అంటే ఫోర్ మంత్లీ ఫోర్ అంటే every every Wednesday.
yes sir, every Wednesday.
Mutton వచ్చి
Mutton వచ్చేసి suppose if there may be the balance of the amount, we can provide the mutton sir.
Um.
Otherwise not allow the for the mutton sir, not allow for the mutton sir.
ఆ? అచ్చా, లే
Leaders ఉన్నారా? Mess leaders.
ఏమా మెస్ లీడర్వా? క్లాస్ లీడర్ వేరేనా?
Sir.
నువ్వు క్లాస్ లీడరా? ఆ. కూర్చోండి. ఇక్కడ కూడా
ఇలా వాటర్ డ్రింకింగ్ వరకు ఇలా బీమ్స్ ఉన్నారు అక్కడ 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 వాటర్ వస్తూ ఉంటుంది సార్. స్టూడెంట్స్ ఇలా గ్రౌండ్ నుండి వస్తారు కదా సార్, ఆ కాలం ఉన్నది.
ఉమ్.
We are opening this
ఆ, ఏదైనా కొంచెం సెక్యూరిటీగా లేదు కదా, సెక్యూరిటీగా లేదు కదా అది.
ఈ సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయా?
చేస్తున్నాను సార్.
ఆల్
ఆల్ కాదు సార్, నేను కాల్ చేస్తాం సార్. టెక్నీషియన్ వచ్చి హెడ్ ఆఫీస్
హెడ్ ఆఫీస్కి కాల్ చేసాం సార్. వాటికి ఒకటి రెండు వైర్లు కూడా ఖరాబ్ అయ్యాయి సార్.
రెండు రోజులే ఖరాబ్ అయ్యి మరి వన్ వీక్ అంటే ఇమ్మీడియట్లీ చేయాలి కదా వాళ్ళు.
ఒక వన్ వీక్ అవుతుంది సార్. చెప్తాం, అది లెటర్ పెట్టాను సార్ వాళ్ళకి.
ఎవరితోటి మాట్లాడాలి అది?
అంటే మనం హెడ్ ఆఫీస్లో ఒక సెక్షన్ ఉంటుంది సార్, దానికి
సెక్షన్ ఫోన్ నెంబర్ ఎవరెవరు ఉంటారు కదా, దానికి క్లబ్ ఉండడా?
సిటీఓస్ ఉంటారు సార్.
ఉన్నారు సార్, హారిక మేడం అని.
అదే చెప్పు మరి, చెప్పు అది.